హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు వీడియో ఏంటంటే శారీ కలెక్షన్ అన్నమాట. ఓకేనా? నేను శారీస్ అనేది కలెక్షన్ చేయడానికి మేము ఇంటికి మంచి వీడియో తీసుకొచ్చాను. ఎందుకంటే షాపింగ్ అంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఇష్టం కాబట్టి. సో నేనైతే చూపించడానికి రెడీగా ఉన్నా. మీరు ఈ శారీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అన్నమాట. ఆన్లైన్లో అయితే ఇంకా ఎక్కువనే ఉంటుంది, మన దగ్గర మాత్రం ఇంకా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి జార్జెట్ క్లాత్ అనమాట, మంచిగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇక్కడేమో చిన్న కట్ వర్క్ డిజైన్ అయినా వచ్చింది. సో ఈ కలర్ అయితే వైట్ అండ్ రామా గ్రీన్ కాంబినేషన్ అనమాట, వైట్ శారీ. ఏదైనా మార్నింగ్ ఫంక్షన్స్ కన్నా నైట్ ఫంక్షన్లో హైలైట్గా ఉంటుంది ఇది. ఇది మాత్రం మంచిగా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం పర్చేజ్ చేయండి, ఓకేనా? కాంటాక్ట్ మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను నెంబర్, ఓకే? అయితే మంచి లావెండర్ కలర్ అనమాట ఇది. దీనికి బార్డర్ స్మాల్ ఇచ్చిండు, అంత బిగ్ కాదు, స్మాల్ మా కొంతమందికి బిగ్ బార్డర్ అంటే ఇష్టం ఉండదు, స్మాల్ బార్డర్ అయితే బాగుంది. ఇది క్లాత్ కూడా, ఇది కూడా స్మూత్ క్లాత్. సో ఇది మార్బల్ క్లాత్ ఉంటుంది కదా, ఆ టైప్ అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇదైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్, మన దగ్గర ఎయిట్ నైంటీ రూపీస్. ఇది మాత్రం సూపర్గా ఉంటుంది కలెక్షన్ మాత్రం. వ్రతాలకి కానీ ఇంకా మన దాంట్లో ఇంకా ఫంక్షన్స్ మామూలు చిన్న చిన్న వాటికి అయితే బాగుంటుంది. ఇది మాత్రం వైలెట్ కలర్ అండి, దానికి బార్డర్ ఎల్లో ఇచ్చారు. ఈ రెండు కాంబినేషన్ మాత్రం సారీ మాత్రం సూపర్గా ఉంటుంది. కావాలంటే మీకు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే బిలో అనమాట. బయట అయితే టూ థౌజండ్ పడుతుంది మ్యాక్సిమం. ఇక్కడ మన దగ్గర చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. మీకు కావాలంటే నన్ను చూస్తున్నారు కదా ఇంత మంచి సారీ ఎలా కనిపిస్తుందో. ఇంకా మంచి కలర్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ హైలైట్ అవుతుంది సారీ కలర్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి బ్రాసో మోడల్ అండి, అంటే టిష్యూ టైపే ఉంటుంది, టిష్యూ కాదు, అంటే కోటా కోటా కాటన్ అంటారు కదా దాన్ని, ఆ టైప్ అన్నమాట. కానీ స్టిఫ్గా బాగుంటుంది, స్టిఫ్ క్లాత్ అన్నమాట. ఇది మంచిగా ఉంటుంది, క్లాత్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే చెక్అవుట్ చేసేయండి. బార్డర్ వచ్చి జెరీ బార్డర్ అన్నమాట. ఇదేమో కాఫీ కలర్, ఇది కూడా స్మూత్గా ఉంటుంది, బార్డర్ మాత్రం హెవీగా ఉంటుంది. సో దీని ప్రైస్ అయితే సెవెన్ సెవెన్ నైంటీ నైన్ అనమాట. బాగుంటుంది సారీ మాత్రం, చిన్న కాదు, మనం ఎటన్నా అటు ఇటు వెళ్ళడానికి కూడా షాపింగ్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. ఓకే, బిగ్ బార్డర్ అన్నమాట, బిగ్ బార్డరు అండ్ ఇది ఏమంటారు లైన్స్ లైన్స్ ఉంటుంది, అంటే ఇది జెరీ టైప్ అనమాట, జెరీ అంచు ఇది గోల్డ్ కలరు అండ్ దీనికి ఎల్లో కలర్ దానికి మెరూన్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా హైలైట్గా ఉంటుంది. కానీ మనం తక్కువ బడ్జెట్లోనే తీసుకోవచ్చు, కాకపోతే ఫైవ్ నైంటీ నైన్ సారీ మాత్రమే. ఓకే, ఇంకా ఏంటంటే మీకు ఇంకా క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట ఇది. నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను నెక్స్ట్, చూడండి. చూస్తే మీకు నచ్చితేనే తీసుకోండి, మీకు బలవంతంగా ఏం లేదు, నచ్చితేనే తీసుకోండి. కానీ ఆఫర్ మాత్రం తక్కువ టైంలోనే ఉంది. ఓకే, ఈ క్యాట్లాగ్ వచ్చేసి ఇందాక చూపించిన కదా ఎల్లో అండ్ మెరూన్ బార్డర్ అది అన్నమాట. ఈ కాంబినేషన్లో సారీ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ మొత్తం క్యాట్లాగ్ కలర్స్ అనేది ఇవన్నీ ఇవన్నీ colours and two in one ఇచ్చిందనమాట. And next ఏంటో తెలుసా, మనం శారీస్ ఎక్కడ చూడమని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి మంత్స్ అనమాట, ఎన్ని మంత్స్ ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. మనము పాడేస్తాం వేస్ట్గా, దీన్ని కూడా మనం యూజ్ చేయాలని చెప్పేసి క్యాలెండర్ రూపంలో మనకి ఇచ్చారనమాట. ఇందాక చూపించాను నేను ఇందాక చూపించాను కదా లావెండర్ అండ్ ఎల్లో బార్డర్, ఈ కాంబినేషన్లో చూడండి. మీకు శారీ చూపిస్తే అర్థం కాదు, అందుకే నేను క్యాట్లాగ్లో చూపిస్తున్నాను, ఎందుకంటే నీట్గా ఉంటుంది కాబట్టి మీకు అర్థమవుతుందని చెప్పేసి ఇందులో చూపిస్తున్నాను. సో ఇది బయట తీసుకుంటే మాత్రం ఎక్కువనే ఉంటుంది క్యాట్లాగ్ ఐటమ్స్, మీకు తెలుసు. కాకపోతే మన దగ్గర మాత్రం తక్కువ ప్రైస్ ఉంటుంది, ఎందుకంటే అందరికీ సేల్ అవ్వాలి. సో మీతో పాటు ఇంకా నలుగురు తెలుస్తుంది కదా అని చెప్పేసి మేము కొంచెం తక్కువ ప్రీమియంలో అమ్ముతున్నాం అనమాట. ఓకేనా? ఈ షాప్ వచ్చేసి మహేశ్వరి కలెక్షన్స్ అన్నమాట. ఓకేనా? చూసేయండి. ఇప్పుడైతే మన శారీ కలెక్షన్ చూసారు కదా, కొంచెం నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్. నన్ను నెక్స్ట్ ఏ వీడియో చేయాలని కూడా కమెంట్లో తెలియజేయండి, ఎందుకంటే మీరు ఏ వీడియో చెప్తే ఆ వీడియో ఖచ్చితంగా చేస్తాను కాబట్టి అడుగుతున్నాను. నేను చేయడం కాదు, మీరు చెప్తే ఇంకా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. నన్ను మాత్రం ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Please my channel subscribe me. And అంతవరకు బాయ్, ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ స్వాతి మల్టిపుల్ బ్లాగ్స్ అనమాట. బాయ్.